Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. భారతరత్న, భారత రాజ్యాంగ పితామహుడు, బడుగు బలహీన అణగారిన వర్గాల అభివృద్ధికై ఎంతో కృషి చేసిన గొప్ప సంఘ సంస్కర్త డా.బి.ఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా భూపాలపల్లి జిల్లా కేంద్రంలో రేగొండ మండల కేంద్రంలో నిర్వహించిన డా.బి.ఆర్ అంబేద్కర్ జయంతి ఉత్సవాల్లో పాల్గొన్న భూపాలపల్లి మాజీ శాసనసభ సభ్యులు గండ్ర వెంకటరమణారెడ్డి. ఈ సందర్భంగా రేగొండ మండల కేంద్రంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి, భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతిని ఆనందోత్సాహాల మధ్య ఎంతో ఘనంగా జరుపుకుంటున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం ఎంతో కృషి చేసిన గొప్ప సంఘ సంస్కర్త అని, అందరికీ సమన్యాయం జరగాలని, అంటరానితనం లేకుండా రూపుమాపాలని ఎంతో కృషి చేసిన మహనీయుడు అని కొనియాడారు. 2 కోట్ల రూపాయలతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేరు మీద కమ్యూనిటీ హాల్ నిర్మిస్తున్నామని అన్నారు. అన్ని కుల సంఘాలకు స్థలాన్ని కేటాయించి నిధులు కూడా మంజూరు చేయడం జరిగిందని, ప్రభుత్వాలు మారినా జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలను నిర్వహించాల్సిందే కానీ వాటికి ఆపే హక్కు ఎవరికీ లేదని, ఆ కార్యక్రమాలను అలాగే కొనసాగించాలని డిమాండ్ చేశారు.
జరుపుకుంటున్నాం. మనిషి పుట్టడం పోవడం అనేది సహజం, కానీ కొంతమంది మహనీయుల యొక్క జననం మాత్రం చిరస్మరణీయంగా ప్రజల హృదయాలలో ఎప్పటికీ మర్చిపోలేని విధంగా ఉంటుంది. అలాంటి వ్యక్తుల్లో భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశానికి ఆనాడు డాక్టర్ మహాత్మా గాంధీ గారు దేశ స్వాతంత్రం కొరకు పోరాటం చేసిన స్వాతంత్రం సిద్ధించిన తర్వాత ఈ దేశంలో ఉండేటువంటి అనేక మతాలు, అనేక కులాలు, అనేక భాషలు, అనేక ప్రాంతాలలో ఉండేటువంటి ప్రజలందరినీ కూడా ఒకటిగా ఉండడం, ఆ రోజు దేశ స్వాతంత్రం వచ్చినప్పుడు సాంఘిక అసమానతలు ఉండేటువంటి సందర్భంలో భావి తరాలు, భవిష్యత్ తరాలు బాగు జయంతి సందర్భంగా ఈరోజు యావత్ భారతదేశమే కాదు, ప్రపంచంలో చాలా దేశాలలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క జన్మదినాన్ని ఎంతో ఆనందోత్సాహాల మధ్య జరుపుకుంటా ఉన్నారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశంలో ఉండేటువంటి అరాచకత్వానికి, సాంఘిక అసమానతలు తొలగిపోవాలని చెప్పి ఒక గొప్ప రాజ్యాంగాన్ని రచించి ఈ దేశంలో ఉండేటువంటి అన్ని వర్గాలకు న్యాయం చేయాలనేటువంటి ఒక మంచి సంకల్పంతో రచించినటువంటి రాజ్యాంగం ద్వారా ఈ దేశానికి స్వాతంత్రం వచ్చి 76, 77 సంవత్సరాలలో మరి ఈరోజు భారతదేశంలో అన్ని వర్గాల ప్రజలు ఒకే దగ్గర నివసించడానికి, సాంఘిక అసమానత తొలగిపోవడానికి కారణం జన్ముడు అంబేద్కర్ గారు. ఆయన ఆశయాలు ఎప్పటికి కూడా సూర్యచంద్రులు ఉన్నంత వరకు కూడా కొనసాగింపుగా ఉంటాయి. మరి భారతదేశం ప్రజాస్వామ్యంలో సాధించుకున్న కొద్ది రోజుల్లోనే ప్రపంచంలోనే మరి ఈరోజు అనేక రంగాలలో ముందు భాగంలో నడుస్తుందంటే మరి మన భారత రాజ్యాంగం ద్వారా సిద్ధించిందని చెప్పుకోవడానికి మనం గర్వపడాలి.
ఈరోజు ప్రభుత్వాలు వచ్చి ముఖ్యంగా ఎస్సీలు, ఎస్టీలు, బలహీన వర్గాలు, అల్ప సంఖ్యాక వర్గాల అందరి యొక్క అభ్యున్నతి గురించి ఆలోచించినటువంటి ప్రభుత్వాలు ఎవరు అధికారంలో ఉంటే ఎంతో గొప్ప గొప్పగా ఆలోచన చేస్తూ ఉంటారు. గతంలో ఉండేటువంటి కేసీఆర్ గారి నేతృత్వంలో ఉండేటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఆనాడు దళిత వర్గాలను పైకి తీసుకురావాలనే ఒక మంచి సంకల్పంతో దళిత బంధు అనే కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. దళిత బంధు ఆరంభమైంది. మొన్న శాసనసభ ఎన్నికల కంటే ముందు 1000 మంది లబ్ధిదారులు మేము ఎంపిక చేసి ప్రభుత్వం శాంక్షన్ కూడా ఇచ్చింది. డబ్బులు కూడా అకౌంట్లలో పడే సందర్భంలో ప్రభుత్వం మారింది. మరి మేము 10 లక్షలు దళిత బంధులో ఇస్తే మేము వస్తే 12 లక్షలు ఇస్తామని చెప్పింది. 12 లక్షల రూపాయలు ఏదైతే మాట చెప్పి అధికారంలోకి వచ్చిందో నేటి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జన్మదినం సందర్భంగా 12 లక్షల రూపాయలు ఇవ్వాలి. గతంలో 1000 మంది లబ్ధిదారులు ఏవైతే ఎంపిక జరిగిందో వారందరికీ కూడా డబ్బులు అకౌంట్లో వేయాలి. అదేవిధంగా ఈరోజు మరి చాలా కార్యక్రమాలు పేదరికం పోవాలని తీసుకొచ్చేటువంటి దాంట్లో కార్యక్రమాలు ఉన్నాయి. బలహీన వర్గాలకు సంబంధించినటువంటి బీసీ బంధు, ముఖ్యంగా భూపాలపల్లి పట్టణంలో దాదాపు 500 మంది లబ్ధిదారులు ఇల్లు లేనటువంటి పేదలను ఎంపిక చేసి శాంక్షన్ చేసి వారికి ఏ ఫ్లోర్లో ఇల్లు వస్తుందో కూడా డ్రా కూడా తీయడం జరిగింది. కానీ కొత్తగా వచ్చినటువంటి శాసనసభ్యుడు అలాంటి పేదవాళ్ళకి ఇవ్వాల్సిన ఇళ్ళ విషయంలో మీనమేషాలు లెక్కిస్తా ఉన్నాడు. నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అందులో చాలా మంది హరిజనులు ఉన్నారు, చాలా మంది బలహీన వర్గాలు ఉన్నారు, చాలా మంది గిరిజనులు ఉన్నారు. వారి మీద మనకు రాజకీయం వద్దు. మరి ఈ రోజు ఎంపిక చేసిన దాని మీద మీ పెత్తనం వద్దు. కలెక్టర్ ఏదైతే ఈ రోజున కలెక్టర్ ఆ రోజు ఆయన అధ్యక్షతనే ఎంపిక జరిగింది, డ్రా జరిగింది. దాదాపు 5 నెలలైనా మేము శాంక్షన్ ఇచ్చే ఎన్నికలు కూడా వస్తే ఈరోజు మరి శాంక్షన్ లెటర్ ఇచ్చి వాళ్ళకి అందరికి కూడా ఆమోద లెటర్ ఇచ్చిన తర్వాత ఇప్పటికి కూడా వారికి ఇళ్లను ఇవ్వడంలో రాజకీయాలు చేయడం మంచి పద్ధతి కాదు. ఏ రాజ్యాంగం ద్వారానైతే మేము ఎన్నుకోబడ్డామో మా హయాంలో ఏదైతే కార్యక్రమాలు జరిగినాయో ఆపడానికి అవకాశం లేదు. ఖచ్చితంగా లబ్ధిదారులకు అందజేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు మీద 2 కోట్ల రూపాయలతో ఒక కమ్యూనిటీ హాల్ని కూడా నిర్మాణం చేపడుతున్నాం. అది కొద్ది రోజుల్లోనే పూర్తయి పేద వర్గాలు పెళ్లిలు పేరంటాలు చేసుకోవడానికి సభలు సమావేశాలు, ఈరోజు అంబేద్కర్ గారి జయంతి మరి మీటింగ్ కూడా అలాంటి సందర్భంలో పెట్టుకోవడానికి చేసినాం. కాబట్టి అనేక కుల సంఘాలకు కూడా స్థలాలు ఇచ్చినాం, అనేక కుల సంఘాలకు కూడా నిధులు కేటాయింపినాం. మరి ప్రభుత్వాలు మారితే కంటిన్యూ ప్రోగ్రామ్ ఏది కూడా ఆగడానికి అవకాశం లేదు. ఖచ్చితంగా ఆ కార్యక్రమాలు కూడా కొనసాగింపు జరగాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రభుత్వానికి ఇచ్చినటువంటి మాట ప్రకారం ప్రతి విషయంలో కూడా మాట నిలబెట్టుకోవాలని కూడా డిమాండ్ చేస్తాం.